హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండవ పాఠం మర్యాద చేద్దాం సంసిద్ధత పాఠంలో ఉన్న సాధనా పత్రం ఐదుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. పదజాలం ఆ సెక్షన్ కింది అక్షరాలను కలిపి పదాలు రాయండి. ఉదాహరణకు చూడండి, అత్త, తర్వాత నత్త, దుత్త, కొత్త, గిత్త, చెత్త. తర్వాత చూడండి, అట్ట, గుట్ట, తట్ట, పుట్ట, మట్ట, కట్ట, గిట్ట. ఆ సెక్షన్ కింది గళ్ళల్లో కొన్ని జంతువులు, పక్షులు దాగి ఉన్నాయి. వాటిని వెతికి రాయండి. జంతువుల పేర్లు: ఎద్దు, సింహం, నక్క, తోడేలు, పులి, ఆవు. పక్షుల పేర్లు: పావురం, రామచిలుక, గద్ద, రాబందు, పిచ్చుక, కోకిల. ఈ సెక్షన్ పాఠంలో ఉన్న సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు శిష్యులు, గ్రహించారు, స్నేహితుడు, వస్తూనే, అదృష్టం, రాజ్యంలో, పూర్వం, అతిథుల్ని, నిద్ర, స్తంభానికి, భార్యతో, వస్తున్నారు. సాధనా పత్రం ఆరు. ఆ సెక్షన్ కింది అక్షరాలు చివరగా వచ్చే పదాలను పాఠంలో వెతికి రాయండి. ఉదాహరణకు పండితుడు. పండితుడు అనే పదంలో మనకు చివరి అక్షరం డా కొమ్మిస్తే డు. ఇదే విధంగా మనకు డు ఉన్న పదాలను వెతికి మనం రాయాలి. చూడండి, పన్నెండు, వేశాడు, స్నేహితుడు, విప్పాడు, బావురుమన్నాడు. తర్వాత చూడండి, చివరి అక్షరం లు అయి ఉండాలి. శిష్యులు, కేకలు, దంపతులు, అమాయకులు, దొంగలు, జనులు. ఆ సెక్షన్ పాఠంలో ఆశ్చర్యార్థకం గుర్తుకు ముందున్న పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు ఓయ్ పరమానందం. ఒరేయ్ పరమా, ఒరేయ్ అంటాడా, స్నేహితుడురా, ఒరేయ్, అతిథి దేవుళ్ళు, మనుషులురా, వణికారు. ఈ సెక్షన్ పాఠంలో ఏ అక్షరానికి అదే ఒత్తు వచ్చే పదాలను రాయండి. ఉదాహరణకు వెళ్ళారు, పేరయ్య, బావురుమన్నాడు, వచ్చారు, పరమానందయ్య, అయ్యో, పన్నెండు, ఆయన్ని, కట్టేశారు, కర్రల. వెళ్ళారు, నవ్వు, విప్పాడు, అన్నాడు, బిక్కమొహం. సాధనా పత్రం ఏడు. ఆ సెక్షన్ కింది పదాలలో ఇరుగు పొరుగు, పాడి పంటలు లాంటి జంట పదాలు ఉన్నాయి. వాటిని వెతికి పట్టికలో రాయండి. ఆట పాట, ఇరుగు పొరుగు, అదురు బెదురు, అదరా బదరా, పాడి పంటలు, వేషభాషలు, భోగభాగ్యాలు, పాపపుణ్యాలు, కుడి ఎడమ, అభం శుభం, అందం చందం, కలిసిమెలిసి.
సాధనా పత్రం ఎనిమిది ఆ సెక్షన్ కింది పదాలకు సరైన చోట ఒత్తులు చేర్చి పదాలను రాయండి. ఉదాహరణకు మల్లెతీగ, రెండవది జున్నుపాలు, నెల్లూరు, చిన్నోడు, మర్రి చెట్టు, అత్తరు సీసా, అబ్బాయి, గొప్ప. ఆ సెక్షన్ కింది వత్తులు అక్షరాలతో పదాలు రాయండి. ఉదాహరణకు అట్ట, తట్ట, మట్ట, పొట్ట, అల్లం, బెల్లం, పల్లం, చల్లం, అమ్మ, బొమ్మ, తుమ్మ, రెమ్మ, మచ్చ, రచ్చ, పచ్చ, కచ్చ. ఈ సెక్షన్ కింది వాక్యాలలో గీత గీసిన పదాలు తప్పుగా ఉన్నాయి. సరైన ఒత్తు చేర్చి గీతలలో రాయండి. మొదటిది, బండికి చక్రాలు ఉన్నాయి. రెండవది, శివ కథల పుస్తకం చదివాడు. మూడవది, పర్సులో డబ్బు దాచుకుంటారు. నాలుగవది, పొట్లకాయ పొడవుగా ఉంది. ఐదవది, శ్రీధర్ అక్క పేరు కళ్యాణి.